హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and blog. ఈరోజు మనం చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని ఎక్కువగా ఫంక్షన్లో, పెళ్లిళ్ళలో వడ్డిస్తూ ఉంటారు.
పెళ్లి
పెళ్లిళ్ళలో వడ్డించే చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని అసలైన ఆవకాయ పచ్చడి పెట్టే ముందు పెడతారు. టెంక పెట్టకుండా లేత మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అని అలా ఇస్తారు. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చెప్పేది ప్రతి మెజర్మెంట్ టిప్స్ అని ట్రిక్స్ మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
చిన్న
ముక్కల ఆవకాయ పచ్చడి రైస్తో కానీ, పెరుగన్నంలో కానీ, మజ్జిగన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై చేస్తాను. ఇందుకోసం నేను మ్యాంగోస్ కొంచెం పెద్ద సైజులోనే దొరికినాయి, అవి తీసుకున్నాను.
వీటిని
నేను శుభ్రంగా కడుక్కొని మంచి పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. మనం మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడు తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా మంచి క్లాత్, కాటన్ క్లాత్ శుభ్రంగా తుడుచుకొని ఇలా పైన కట్ చేసేసి మనం మ్యాంగోని ఒక లేయర్ లాగా కట్ చేసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న క్యూబ్స్గా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
వీడియోలో
మీకు టెంకతో పాటు కట్ చేసుకున్న ఏం ప్రాబ్లం లేదండి. నైఫ్తో టెంక అనేది కట్ అవ్వలేదన్నమాట. అందుకే నేను లేయర్గా పైన కట్ చేసేసి ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. లేత మామిడికాయలు ఉంటే టెంక అనేది ముదరకుండా ఉంటుంది కాబట్టి ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదా, నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. అన్నీ సేమ్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్నగా కాకుండా ఈ సైజు ఉంటే మన ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది. అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకున్నాను 1 అవర్ కోసము. మీరు ఎండ ఉంటే ఎండలో ఒక 30 నిమిషాల పాటు ఉంటే ఇది తడి అనేది తగ్గిపోయి మన ఆవకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
స్టవ్ మీద
ఒక కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసిన తర్వాత ఈ కడాయి అనేది మినిమం హీట్గా ఉంటుంది కదా, దాంట్లోనే ఒక స్పూను ఆవాలు అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను చిట్పట్లాడేదాకా. ఈ మెంతులు అనేది బాగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. రెండు ఒకేసారి కలిపి గ్రైండ్ చేసుకోకుండా ముందుగా మెంతులను గ్రైండ్ చేసుకొని తర్వాత ఆవాలను యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే రెండు మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ అవుతుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
దీన్ని ఇలా
ఇప్పుడు మనం ముందుగా ఫ్యాన్ కింద పెట్టుకున్న మామిడి ముక్కలను తీసుకున్నా నేను ఒక చిన్న బౌల్తో మెజర్మెంట్ చేసుకుంటున్నాను. దీంతో 4 బౌల్ అవుతుంది. మీరు ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ దాంతో 4 బౌల్స్ మెజర్మెంట్ వచ్చేలాగా చూసుకోండి.
మీరు
ఏదైనా బౌల్ కానీ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా సేమ్ బౌల్తోనే తీసుకోవాలి. అప్పుడే మన ఆవకాయ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను దీంతో 4 బౌల్స్ తీసుకున్నాను.
చూస్తున్నారు కదా ఎంత మెజర్మెంట్ ఎలా చేసుకోవాలనేది. మీరు ఏదైనా గ్లాస్ బౌల్ ఏదైనా యూజ్ చేస్తే దాంతోనే పికిల్స్కి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవన్నీ దాంతోనే మెజర్మెంట్ చేసుకోవాలి. నాకు 4 బౌల్స్ అయినాయి.
ఇలా ఫ్యాన్
కింద పెట్టుకోవడం వల్ల ముక్కల్లో తడి అనేది తగ్గి మనకి ఆవకాయ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ బౌల్తోనే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను నేను.
అదే
బౌల్తో హాఫ్ బౌల్ వెల్లుల్లి తీసుకున్న పొట్టు తీసుకొని దీంట్లో కొంచెం పెద్ద సైజు ఉన్న వాటిని ఇలా దంచుకుంటున్నాను. ఆవకాయలు ఇలా దంచుకున్న వెల్లుల్లి వేయడం వల్ల మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. చిన్న చిన్నవి ఉన్నాయని డైరెక్ట్గా వేసేస్తున్నాను.
ఆవకాయ
పచ్చళ్ళలో ఈ వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకు చాలా ఇష్టం ఇలా మామిడికాయ పచ్చళ్ళలో వెల్లుల్లి అనేది. నేను ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలపడానికి ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ అనేది మనకి తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. మంచి పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని అందులోనే నేను ముందుగా ముక్కలన్నీ వేసుకున్న మామిడి ముక్కలు. ఈ మామిడి ముక్కలకి సేమ్ మెజర్మెంట్ బౌల్తో హాఫ్ బౌల్ రాక్ సాల్ట్ అనేది తీసుకుంటున్నాను.
కొంతమంది
సాల్ట్ అనేది తక్కువ తింటారు కదా వాళ్ళు 1 or 2 spoon తక్కువ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అదే బౌల్తో ఒక బౌల్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన చిల్లీ పౌడర్, కారం అనేది తక్కువ ఉంటుంది.
మీ దగ్గర
ఇక్కడ 3 మ్యాంగోస్ చిల్లీ పౌడర్ ఉన్నా కూడా దాంతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలానే వెల్లుల్లి వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్లు యాడ్ చేసుకున్న ఆవాలు మెంతిపిండిని ఒక స్పూన్ ఆవాలు అనేది పైనుంచి ఇలా వేసుకున్నాను. మా అమ్మ ఇలానే చేస్తారండి. మా అమ్మ దగ్గర నేను చూసి నేర్చుకున్నాను. మా అమ్మ చాలా పికిల్స్ అనేది చాలా బాగా పెడతారు. ఇది మొత్తం ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము అదే బౌల్తో 2 బౌల్ల వేరుశనగ ఆయిల్ని తీసుకోవాలి. ఎప్పుడు ఆవకాయ పచ్చళ్ళకి వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉండి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఒక బౌల్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను.
ఆవకాయ
పెట్టేటప్పుడు మనం తీసుకునే సామాన్లు ఏదైనా తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే మన ఆవకాయ అనేది టేస్టీగా ఉండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా నేను ఒక బౌల్ ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకో బౌల్ అనేది ఆయిల్ అనేది వేసుకున్నాను.
ఇంట్లో
మనము ఆయిల్ కానీ ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువైనా కూడా మనము 1 డే తర్వాత కానీ 2 డే తర్వాత కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చూసారు
సరే కదండి, మన చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టుకుందాం. మూత పెట్టేసి అసలు తడి లేకుండా శుభ్రంగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. దీన్ని నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మన ముక్కలు అనేది కొంచెం ఊరి ఆయిల్ అంతా పైకి వచ్చింది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు యూజ్ చేసే స్పూన్ కూడా తడి లేకుండా చూసుకోవాలి. దీన్ని మనము స్టోర్ చేసుకోవడం అంటే 2-3 మంత్స్ స్టోర్ చేసుకోవాలనుకుంటే 1 వీక్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. బయట ఉంటే ఎక్కువ రోజులు ఉండవు, మినిమం 15 to 20 days ఉంటుంది.
స్టోర్
చేసుకోవాలనుకుంటే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడు యూజ్ చేసిన డ్రై స్పూన్తోనే మాత్రమే తీసుకోవాలన్నమాట. తడి అనేది అసలు యూజ్ చేయకూడదు. తడి లేకుండా చూసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసిన చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చిన రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.